Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ సగ్గుబియ్యం హల్వా. సగ్గుబియ్యం వంటికి చాలా మంచిదండి, చల్వ చేస్తుంది. అలాగే ఇందులో మేము ఒక గుప్పెడు ఎండు కొబ్బరి వేసి చేసాము. ఎండు కొబ్బరి కూడా కంటికి, జుట్టుకి చాలా మంచిదండి. ఖచ్చితంగా చేసుకోవాల్సిన రెసిపీ. పండగలప్పుడు దేవునికి నైవేద్యంలా అయినా, లేదా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఇలా సగ్గుబియ్యంతో హెల్తీగా హల్వా చేసుకుంటే నెల రోజులైనా ఏ మాత్రం చెడిపోకుండా రోజులు మారే కొద్దీ రెట్టింపు రుచితో ఆస్వాదించవచ్చు. మరి ఇంత రుచిగా నిల్వ ఉండేలా సగ్గుబియ్యం హల్వా చేయాలంటే చేసుకునే తీరు తెలియాలి. అందుకోసం మన రెసిపీని చివరి వరకు చూసి మీరు ట్రై చేయండి. తిన్న తర్వాత ఇంత మంచి రెసిపీని ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యామని మీరే కామెంట్ చేస్తారు. ఈ హల్వాకి ముందుగా మేమైతే పావు కిలో సగ్గుబియ్యం తీసుకున్నాము. ఈ సగ్గుబియ్యంలో కూడా రెండు రకాలు ఉంటాయి, కొన్ని సన్నవి, కొన్ని లావువి. మాకైతే సన్నవి అందుబాటులో లేక లావు సగ్గుబియ్యంతోనే చేస్తున్నాము. ప్యాన్లో రెండు స్పూన్లు నెయ్యి వేసి కాగాక సగ్గుబియ్యం వేసి సన్న మంట మీద ఐదు నిమిషాల పాటు వేయించుకొని చల్లారనివ్వాలి. ఈ చల్లారిన సగ్గుబియ్యంని ఒక బౌల్లో వేసుకొని అర లీటర్ చిక్కటి పాలు వేసి మూడు లేదా నాలుగు గంటల పాటు నాననివ్వాలి. చల్లని పాలే వేసామండి, వేడి పాలు ఏం అవసరం లేదు. ఒకవేళ మీరు తీసుకున్నవి సన్నని సగ్గుబియ్యం అయితే నెయ్యిలో వేయించుకునే ప్రాసెస్ని స్కిప్ చేసి డైరెక్ట్గా పాలల్లో మూడు నాలుగు గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. మేము తీసుకున్నవి లావు సగ్గుబియ్యం కాబట్టి నానటానికి టైం తీసుకుంటుందని ఇలా వేయించుకొని పాలల్లో నానబెడితే త్వరగా నానిపోతాయి. ఇలా చేసుకుంటే మూడు నాలుగు గంటల్లో బాగా నాని హల్వా మృదువుగా జిగురుగా అవుతుంది. ఒక నాలుగు గంటల తర్వాత నానబెట్టిన సగ్గుబియ్యం చూడండి, పాలన్నిటినీ పీల్చేసి బాగా సాఫ్ట్గా ఉన్నాయి కదా. సగ్గుబియ్యం ఇలా నానిన తర్వాత స్టవ్ మీద మందపాటి కళాయి పెట్టి రెండు గంటల నెయ్యి వేసి జీడిపప్పు బాదంని వేయించుకోవాలి. ఇందులో మీరు ఆప్షనల్గా కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, కానీ కిస్మిస్ వేసుకొని చేసుకుంటే రెండు మూడు రోజులకే నిల్వ ఉంటుంది, ఆ తర్వాత చెడిపోతుంది. అదే ఇలా మేం చేసినట్టు కిస్మిస్ లేకుండా చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇలా వేగిన జీడిపప్పు బాదంని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ నెయ్యిలోనే పాలల్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యం, గుప్పడి ఎండు కొబ్బరి తురుము వేసి ఖచ్చితంగా ఖచ్చితంగా సన్న మంట మీద మాత్రమే కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా సగ్గుబియ్యం జిగురొడుస్తూ ఉడకాలి. ఈ హల్వా ప్రాసెస్ అంతా కూడా ఇరవై నిమిషాలు పడుతుంది. ఆ ఇరవై నిమిషాలు కూడా మీరు దగ్గరే ఉండి కలుపుతూ సన్న మంట మీద మాత్రమే చేసుకోవాలి. ఏ మాత్రం ఏమారినా అడుగంటుతుంది.
ఒకవేళ పొరపాటున అడుగంటిందా హల్వా రుచిగా రాదు. ఇలా సగ్గుబియ్యం ఉడికాక ఒక గంట నెయ్యి వేసి బాగా పది నిమిషాలు కలుపుతూనే ఉండాలి. ఆ తర్వాత ఇందులోనే ఒకటిన్నర కప్పు పంచదార వేసి బాగా పంచదార అంతా కరిగేంత వరకు కలుపుకోవాలి. మేము తీసుకున్న పావు కిలో సగ్గుబియ్యంకి ఒకటిన్నర కప్పు పంచదార పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మీరు మీ క్వాంటిటీని బట్టి రుచికి సరిపడా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా పంచదార అంతా కరిగాక మళ్ళీ ఒక గంట నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒక నాలుగు గంటలు నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఇలాచీ పౌడర్, వేయించుకున్న బాదం జీడిపప్పు వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, కలిపే కొద్దీ హల్వా జిగురొడుస్తూ నెయ్యి అంతా పై కొదులుతూ మంచి సువాసనతో గుమగుమలాడిపోతుంది. అసలు ఈ వాసనకి ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుందండి. ఇలా నెయ్యి పైకి వదలడమే మనకి రెసిపీ తయారైపోయింది అన్నదానికి గుర్తు అని గుర్తుంచుకోండి. ఈ హల్వా ప్రాసెస్ అంతా కూడా మాకు ఇరవై నిమిషాలు పట్టిందండి. ఈ స్టేజ్లోనే స్టవ్ ఆపేసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసాము. ఈ హల్వా ఒక్కో స్పూన్ నోట్లో పెట్టుకుంటుంటే జిగురు జిగురుగా సూపర్గా ఉందండి.
ఆల్రెడీ మన ఛానల్లో సగ్గుబియ్యంతో చేసిన సగ్గుబియ్యం వడలు, సగ్గుబియ్యం వడియాలు కూడా చేసి పెట్టాము. ఆ రెండు కూడా ఎంతో రుచికరంగా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. లింక్ని క్లిక్ చేసి రెసిపీని చూసి మీరు ట్రై చేయండి.
ఇలా చేసుకున్న హల్వాని పూర్తిగా చల్లారాక ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఒక నెల వరకు రోజు రోజుకి రెట్టింపు రుచితో ఆస్వాదించవచ్చు. అలా చేసి పెట్టుకున్న హల్వాని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక బౌల్లో వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అసలు ఇది టేస్ట్ చేసిన వాళ్ళు దీనికి ఫ్యాన్స్ అయిపోతారంతే. అందుకే ఈ రెసిపీని మీకోసం చేసి పెట్టాను. మరి ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీని మీరు ట్రై చేసి మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ కామెంట్కి రిప్లై ఇస్తాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో రెసిపీతో కలుద్దాం.